Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
కార్మికులతో మమేకమై అందరిలో ఆత్మీయుడుగా, ఆప్తుడుగా నిలబడిపోయిన శ్రీ రామదాస్ గారు GM_BDగా పదోన్నతి పొంది కొత్తగూడెం వెళ్తున్న సందర్భంగా కాసిపేట 1 బొగ్గుగని కార్మికులు ఘనంగా వీడ్కోలు ఏర్పాటు చేశారు. అది మీరు చూడండి.
విశిష్టమైన సేవలు అందించినందుకు గాను బెస్ట్ ఆఫీసర్గా కూడా సార్ అవార్డు తీసుకొని ఉండటం జరిగింది. అలాగే సార్ హయాంలోనే మనకు కొత్తగా ఎస్డిఎల్స్ కూడా రావడం జరిగింది. అలాంటి సార్ సేవలు మనందరం కోల్పోవడం బాధాకరమైన సార్కి ఇప్పుడు promotion పైనే కార్పొరేట్కి వెళ్తున్నారు కాబట్టి అలాగే డైరెక్టర్ లాంటి పదవులు కూడా పొంది మన మైన్కే మళ్ళీ త్వరలో రావాలని ఆశిస్తూ ముందుగా మేనేజర్ గారి చేతుల మీదుగా సార్కి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే అధికారుల తరఫున గిఫ్ట్ కూడా మేనేజర్ సార్ చేతుల మీదుగా ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
GM promotion corporate వెళ్తున్న మన ఏజెంట్ శ్రీ రామదాస్ గారికి, అట్లాగే ఈ వేదిక మీద ఉన్న వేదిక ముందున్న అందరికీ శుభోదయం. మనందరి తరపున మరొకసారి GMగా promotion పై వెళ్తున్న రామదాస్ గారికి అభినందనలు తెలుపుతున్నాను. Congratulation sir. Sir గురించి మాట్లాడాలంటే ఆల్రెడీ మా లక్ష్మణ గారు, మల్లేష్ గారు మొత్తం చెప్పేసిండ్రు, మళ్ళీ రిపీట్ చేయడం అవసరం లేదు, అవన్నీ నిజమే. వాటితో పాటు సార్ ఒక్కటే ఒక మాట చెప్పొచ్చు, ఒకటే పాయింట్లో చెప్పాలంటే సార్ది ఫ్రెండ్లీ మేనేజ్మెంట్, బాసిజం అనేది ఉండదు. ఎందుకంటే సార్ ఏజెంట్గా వచ్చిన తర్వాత, అప్పుడు ఏజెంట్గా వచ్చినప్పుడు నేను KK5 మేనేజర్గా ఉన్నా. అప్పుడు KK5, RK1A, KK1 మూడు మైన్లు ఉండేది సార్కు. తర్వాత Kasipeta1 గ్రూప్ నుంచి రాజేంద్ర గారు వెళ్ళిపోయిన తర్వాత KK1, RK1A బంద్ అవుతున్న సందర్భంలో ఈ రెండు మైన్లు కూడా సార్ కలపడం జరిగింది. అంటే ఐదుగురు మేనేజర్లతోని సారు కలిసి పనిచేసిండ్రు. ఐదుగురు మేనేజర్ల మీద బాస్గా పనిచేయలేదు, కలిసి ఫ్రెండ్లీగా పనిచేయడం జరిగింది.
సో దానికి thank you sir. ఎందుకంటే సార్ ఎప్పుడైనా కానీ ఎటువంటి మనం వర్క్ విషయంలో మాట్లాడినా కూడా మంచిగా డిస్కస్ చేయడం, ఇట్లా నేను చెప్తాను నువ్వు చేయనే టైప్లో కాకుండా ఎట్లా చేద్దామనే టైప్లో డిస్కస్ చేసి ఎన్నో మనకు పనులు కావడానికి సహకరించిన సారు. సారుకు తొందరలో మరి ఏరియా కాకుండా డైరెక్ట్గా ఇప్పుడు సార్కి అర్హత కూడా ఉంది, డైరెక్టర్ అయ్యే అవకాశం ఉంది. సో వస్తారు. బహుశా ఆ టైంకి నేను రిటైర్ అయిపోతే కావచ్చు, ఇంకో 1 ఇయర్ తర్వాత నేను ఉండను. కానీ సార్ మాత్రం డైరెక్టర్ అయ్యే అవకాశం ఉంది. ముందుగా అడ్వాన్స్గా కంగ్రాట్స్ సార్. సో సార్ మిగతా టెన్యూర్ కూడా ఇలాగే సంతోషంగా సక్సెస్ఫుల్గా గడపాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
Kasipeta1 manager Bhushankaraiah గారు, వేదిక పైన ఉన్న ఇతర అధికారులు, ఏఐటిసి బ్రాంచ్ సెక్రటరీ దాగం మల్లేష్ గారు, పిట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ గారు మరియు కాసిపేట 1 అధికారులు, సూపర్వైజర్స్ మరియు కార్మిక సోదరులందరికీ శుభోదయం, అందరికీ నమస్కారాలు. ముందుగా మీరింత ఘనంగా వీడ్కోలు ఈ farewell అరేంజ్ చేసినందుకు మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. నా విషయానికి వస్తే నేను 1994లో బీటెక్ కంప్లీట్ చేయడం జరిగింది. Mining engineering, KSM Kothagudem school of mines, ఇప్పుడు కూడా ఉంది కాలేజ్ అది, కాకపోతే వేరే బ్రాంచెస్ వచ్చినాయి. 94లో కంప్లీట్ అయిన తర్వాత వితిన్ 6 మంత్స్లో సింగరేణి నోటిఫికేషన్ వచ్చింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా అదే టైంలో రావడం జరిగింది నాకు. సో లోకల్ మా ఫ్యామిలీలో సింగరేణిలో 99% అంతా మా ఫ్యామిలీ అంతా సింగరేణిలో చేస్తున్నారు. సో సింగరేణిలో బాగుంటుందని సజెస్ట్ చేస్తే ఈ సింగరేణి అది వదిలిపెట్టి నేను సింగరేణి ఆప్ట్ చేయడం జరిగింది. అలా 1995లో జూన్ 12వ తారీఖు నాడు ఎంజీటీగా అపాయింట్మెంట్ జరిగింది కంపెనీలో. ఇప్పుడు ఇంక జూన్ వస్తే 30 సంవత్సరాలు. సో నా ఫస్ట్ అపాయింట్మెంట్ VK7 7 shaft అనేవాళ్ళు, ఇప్పుడు VKOCగా మారుతుంది. ఆ మైన్లో ఎంజీటీగా జాయిన్ అయ్యి 10 సంవత్సరాలు 2005 వరకు అదే మైన్లో long wall, BG panel, continuous miner అన్ని టెక్నాలజీలు చేయడం జరిగింది. పెద్ద మైన్ అది. సో 10 సంవత్సరాల తర్వాత అక్కడి నుంచి KK5 మైన్కు 2005లో రావడం జరిగింది. KK5లో 2005 నుంచి 2008 వరకు 3 years KK5 section ఇన్ఛార్జ్గా పనిచేయడం జరిగింది. ఆ 3 సంవత్సరాల్లో నేనున్నప్పుడే కొత్త SDLs వచ్చినాయి. తర్వాత ఆ మ్యాన్ రైడింగ్ సిస్టమ్, ఇప్పుడు ఉన్న మ్యాన్ రైడింగ్ సిస్టమ్ కూడా ఎలక్షన్ కూడా నేను ఉన్నప్పుడే జరిగింది. తర్వాత అక్కడి నుంచి ఫస్ట్ క్లాస్ క్లియర్ అయిపోయిన తర్వాత 2008లో ఖైరీగూడ ఓపెన్ కాస్ట్కు ట్రాన్స్ఫర్ అయింది అసిస్టెంట్ మేనేజర్గా. అక్కడ ఆఫ్లోడింగ్ ఇన్ఛార్జ్గా, బ్లాస్టింగ్ ఆఫీసర్గా, జనరల్ షిఫ్ట్ ఆఫీసర్గా 4 సంవత్సరాలు 2012 వరకు ఖైరీగూడ ఓపెన్ కాస్ట్లో పనిచేయడం జరిగింది.
తర్వాత 2012లో దాని పక్కనే ఉన్న డోర్లీ ఓపెన్ కాస్ట్ మైన్కు సేఫ్టీ ఆఫీసర్గా promotion మీద వెళ్ళడం జరిగింది. అక్కడ 2017 వరకు 5 సంవత్సరాలు సేఫ్టీ ఆఫీసర్గా డోర్లీ 1 ఓపెన్ కాస్ట్లో చేశాను. తర్వాత 2017లో సిమ్టార్స్ అనే సంస్థ ద్వారా ఆస్ట్రేలియాకు ఒక 10 మంది ఆఫీసర్లను సెలెక్ట్ చేయడం జరిగింది సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ మీద. సో ఆ 10 మందిలో నేను కూడా సెలెక్ట్ అయ్యి ఆస్ట్రేలియా పోవడం జరిగింది. ఒక నెల రోజులు అక్కడ ఆస్ట్రేలియా పోయి వచ్చిన తర్వాత మళ్ళీ మందమర్రిలో రెండోసారి కూడా 2017 నుంచి 2020 వరకు ఎస్ఎంటీసీలో సిమ్టార్స్లో పనిచేయడం జరిగింది. తర్వాత 2020లో భూపాలపల్లికి ట్రాన్స్ఫర్ మేనేజర్గా, కేటీకే నిక్లైన్ మేనేజర్గా పనిచేయడం జరిగింది. ఒక 1 ఇయర్ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే ఇక్కడ promotion, పీఓగా promotion ఇచ్చి open cast and underground, PVNR OC వీటన్నిటికీ 1 ఇయర్ వరకు పీఓ కమ్ ఏజెంట్గా పనిచేయడం జరిగింది. తర్వాత 1 ఇయర్ కార్పొరేట్ ట్రాన్స్ఫర్ అయింది. ప్రాజెక్ట్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో కార్పొరేట్లో ఒక 1 ఇయర్ చేయడం జరిగింది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏజెంట్గా కేకే గ్రూప్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత 2022లో సెప్టెంబర్లో ఇక్కడికి రావడం జరిగింది. సో ఇప్పటివరకు ఈ 4 మైళ్ళకు ఇంతకుముందు కేకే గ్రూప్ మేనేజర్ గారు చెప్పినట్టు సపరేట్ ఉండే, తర్వాత రాజేందర్ గారు వెళ్ళిపోయిన తర్వాత ఈ 2 మైళ్ళు నాకు అడిషనల్ ఛార్జ్ ఇవ్వడం జరిగింది, ఒక మెర్జ్ చేసేసి. సో ఓవరాల్గా ఈ 2.5 సంవత్సరాల పీరియడ్లో మీ యొక్క సహకారము, మీ ఆశీర్వాదము, మీ అభిమానం, మీ ప్రేమ, మీ ఆప్యాయతను చూరగొన్నానని నేను అనుకుంటున్నాను. అందుకే నాకు భగవంతుడు promotion ఇచ్చాడేమో అనిపిస్తుంది నాకు. ఏ విధంగా చూసినా కూడా కొత్తగూడెం కల్చర్ వేరు. మేము ఒకటే మైన్లో మిషన్ మైనింగ్ అంటే మీకు తెలిసే ఉంటుంది, long wall, continuous miner, BG panel అనేది కార్మికులతో పోవాలా, వాళ్ళతోటి రావాలా. ఆఫీసరు సూపర్వైజర్ అనేది ఉండదు, అందరు కలిసిపోవాలా. ఎండింగ్లో కావాలంటే ఒక 10-15 నిమిషాలు అన్ని రిపోర్ట్ చూసుకుని ఎండింగ్లో లేట్లో వచ్చాడు అనమాట. ఆ కల్చర్ ఉంటుంది మిషన్ మైనింగ్లో, అంత హార్డ్ వర్క్ చేసేటోళ్ళు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంటైర్లీ డిఫరెంట్ మందమర్రి ఏరియా. చాలామంది చెప్పేవాళ్ళు బెల్లంపల్లి రీజన్ బాగుంటుంది అని చెప్పి, అన్ని విధాలుగా యూనియన్ కోఆపరేషన్ కానీ, మన కార్మికులు కానీ, ఈ వర్క్ చేసే విధానం, ఈ కల్చర్ కానీ అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పి నేను వినేటువంటి. కానీ KK5కు 2005లో వచ్చినప్పుడు నేను ప్రాక్టికల్గా చూడటం జరిగింది. సో ఇప్పుడు నేను ఈ ఏరియాలో 3 సార్లు రావడం జరిగింది. ఫస్ట్లో అసిస్టెంట్ మేనేజర్గా KK5లో 3 సంవత్సరాలు, తర్వాత సిమ్టార్స్లో 3 సంవత్సరాలు, ఇప్పుడు 2.5 సంవత్సరాలు, టోటల్గా 8.5 సంవత్సరాలు ఈ ఏరియాతో నాకు అనుబంధం ఉంది. అందరూ పరిచయమై కూడా ఒక మంచి సిస్టమ్స్ ఉన్నాయి ఈ ఏరియాలో. ఇది మన మైను, ఇంకా 27-28 లక్షల కోల్ రిజర్వ్స్ ఉన్నాయి. సంవత్సరానికి 2 లక్షలు తీస్తే ఇంకా 14-15 సంవత్సరాలు వస్తుంది. ఇంకా తగ్గితే 1.5 లక్షలు అట్లా వస్తే ఇంకొక 18-19 సంవత్సరాల వరకు కూడా నడిచే మైన్ ఇది. ఈ మైన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు మనమంతా సేఫ్టీ సిస్టమ్ SOP ప్రకారం, COP ప్రకారము సేఫ్టీగా పనిచేసి మనం అందరము ఈ మైను కాపాడుకోవాలి. ఈ లైఫ్ ఎంత ఉన్న మైన్ కాబట్టి మనం అందరము మీరందరూ మంచిగా పనిచేసి రక్షణతో కూడిన ఉత్పత్తి తీస్తారని, అలాగే మీకు ఎవరైనా కొత్తగూడెం వచ్చినప్పుడు GM business development అంటారు నాకు ఇచ్చిన పోస్టు, నేను హెడ్ ఆఫీస్లోనే ఉంటాను. ఏదైనా అవసరం ఉన్నా కూడా కొత్తగూడెం వచ్చినప్పుడు కలవచ్చు. మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే నేను తప్పకుండా చేస్తాను. మరొక్కసారి మీ అందరికీ ఇంత పెద్ద గ్రాండ్గా farewell పార్టీ అరేంజ్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
నివారించుటకు అవసరమైన అన్ని రక్షణ సూత్రాలను తప్పనిసరిగా పాటించుటకు నేను మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నివారించుటకు అవసరమైన అన్ని రక్షణ సూత్రాలను తప్పనిసరిగా పాటించుటకు నేను మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నేను చేయు పనుల వలన నాకు కానీ నా తోటి సోదర ఉద్యోగులకు కానీ ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండునని ప్రమాణం చేయుచున్నాను.
నేను చేయు పని వలన నాకు కానీ నా తోటి సోదర ఉద్యోగులకు కానీ ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండునని ప్రమాణం చేయుచున్నాను.
నా ఈ జీవితం నా కుటుంబానికే కాకుండా నా మాతృభూమికి కూడా సమానంగా విలువైనదని నేను గ్రహించున్నాను.
నా జీవితం నా కుటుంబానికి కాకుండా నా మాతృభూమికి కూడా సమానంగా విలువైనదని నేను గ్రహించున్నాను.
భగవంతుడు నన్ను సర్వదా రక్షించుగాక.
భగవంతుడు నన్ను సర్వదా రక్షించుగాక.
జై సింగరేణి, జై జై సింగరేణి, అవరేన్ అవరేన్, జై కాసిపేట.
జై సింగరేణి, జై జై సింగరేణి, జీరో హామ్, జై కాసిపేట.
Thank you.